నేను పోయినసారి ఇంతకుముందు మధ్యాహ్నం నుంచి మీది వాడాను కదా, ఇంకా నేను ఈ సంవత్సరం ఫస్ట్ నుంచి వాడుతున్నాను.
మళ్ళీ రిజల్ట్ ఎట్లుంది?
ఇటైతే బాగా పక్క దానికంటే మన దాన్ని రిజల్ట్ బాగా సూపర్ గా బాగా వస్తుంది.
పక్కన వాళ్ళ కాడికి నీకు బెటర్గా ఉందా? బాగుంది కదా, తక్కువనే వచ్చింది కదా పక్కన చేనుల కాడికి.
పోయినసారి చాలా తక్కువ వచ్చింది. పక్క శీల కంటే నాకు 25 క్వింటాలు అంటే అంత 4 ఎకరాల మీద కలిసి ఒక 12 బ్యాగులు అయింది అంతే తాలూకా.
ఆడికి మధ్యలో నుంచి వాడినారు. ఇప్పుడు మనది మొదటి నుంచి వాడుతున్నారు కాబట్టి
5%
ఇప్పుడు
మీకు అసలు నథింగ్
తక్కువ
ఫస్ట్ నుంచి వాడుతున్నాను ఇది
ఏముండదు.
లాస్ట్ ఇయర్ 5% తాలూకా ఇచ్చింది అంతే.
వచ్చింది అంతే.
ఈ సంవత్సరం నీకు ఫస్ట్ నుంచి వాడినా కాబట్టి ఇంకా నీకు ఇంకా బాగా వస్తుంది పంట.
తాలకాలు తక్కువ 2% కూడా ఉండదు, ఛాన్సే లేదు.
చాలా తక్కువ వచ్చింది.
ఇంకొకటన్నా, ఇంతకుముందు మనకు వర్షాలు లేవు. ఆ వర్షాలు కూడా ఎట్లా తట్టుకునేది ఆ బెట్టకి కానీ దీని అంతా?
బెట్ట వాతావరణం
బెట్ట వాతావరణానికి కూడా బాగా తట్టుకుంటుంది సార్ ఇది. బెట్టకు కూడా ఏం ఇబ్బంది లేకుండా కొంచెం కానీ నీళ్లు లేట్ అయినా కానీ పట్టుకుంటుంది బాగానే బాగుంది.
వాటర్ తక్కువైనా కూడా బాగా మందు రిజల్ట్ మాత్రం బాగుంది. రైతు అయితే సాటిస్ఫాక్షన్.
పేరేనా?
నా పేరు బాలరంగయ్య, మా ఊరు గోస్పాడు, నంద్యాల జిల్లా. నేను 116
ఇది విత్తనం ఏదన్నా? 116. ఇప్పుడు మనది ఎన్ని రోజులు వాడినారు మీరు ఫస్ట్ నుంచి?
ఫస్ట్ నుంచి ఇప్పటికి 10 రౌండ్లు వాడిన.
10 రోజులు అంటే చిన్న మొక్కల నుంచి స్టార్టింగ్ స్టేజ్ నుంచి.
చిన్న స్టార్ట్ నుంచి వాడుతున్నాను.
ఇప్పుడు ఎట్లుంది సిచ్యువేషన్?
ఫస్ట్ నుంచి వాడుతున్నాను. ఏం ముడత కానీ ఏం గజ్జి కానీ ఏం లేదు, బాగా క్లియర్గా వస్తుంది. కాపు కానీ బాగా దగ్గర దగ్గరగా బాగా కనుపు చిన్న చిన్నగా వచ్చి ముక్క సైజు బాగా వచ్చింది. కాయ కానీ సెట్టింగ్ కానీ బాగా ఉంది.
క్రాప్ సెట్టింగ్ కానీ అంతా. ఇప్పుడు మీరు బయట కెమికల్స్ చూస్తుంటారు, ఎందుకు పక్కన పొలాలు ఉన్నాయి కదా మొత్తము, వాళ్ళు కెమికల్స్ వాడుతున్నారు.
వాళ్ళు చుట్టుపక్కల
వాళ్ళ దానికి మన దానికి తేడా ఏముంది?
చేల కంటే కూడా మనది కాపు కానీ బాగా వస్తుంది, ముడత కానీ బాగుంది, గ్రోతింగ్ కానీ పెరుగుదల కానీ బాగా క్లియర్గా బాగా ఆకు.
మనకి ఇప్పుడు చూస్తే సాళ్ళని మూసుకుపోయినాయి ఇప్పుడు.
వాళ్ళకి మనకి రౌండ్ తక్కువ ఉంది.
చెట్టు హెల్త్కి చాలా హెల్త్గా ఉంది. త్రిప్స్ కానీ మైట్స్ కానీ ఇప్పుడు ముడత కానీ ఏమీ కానీ లేదు అసలు.
లేదు సార్.
ఇంకా 5% కూడా లేదు అసలు ఈ స్టేజ్లో కూడా. మీరు రైతులకు చెప్పాల్సినది ఏమనుందన్న?
ఇది వాడడం వలన ఏం ఇబ్బంది లేదు కాబట్టి బాగా వాడుకోవచ్చని చెప్తున్నాను. ఎవరైనా కానీ వాడితే ఇది క్లియర్గా మొక్క బాగా ఆరోగ్యంగా ఉంటుంది, ముడత కానీ ఏమి లేదు.
దిగుబడి
దిగుబడి కానీ అవతలి ఇవతల కంటే మనకు 4-5 క్వింటాలు ఎగస్ట్రాగానే వచ్చే మూమెంట్ ఉంది.
కెమికల్స్ కన్నా మనదే బాగుందంటావు.
కెమికల్ కంటే బాగుంది ఇది, కెమికల్ కంటే బాగా
మరి అందరూ మీరు ఫస్ట్ నుంచి వాడుతున్నారు కాబట్టి.
ఫస్ట్ నుంచి వాడుతున్నాను.
స్టార్టింగ్ 25 రోజుల నుంచి వాడుతున్నాడు అన్న. ఫస్ట్ ఆక్సివేజ్ రూటెక్స్ కొట్టించినాం, తర్వాత వచ్చేసి Vaayuu Yantra ఆక్సివేజ్ Aayush కొట్టినాం, తర్వాత Vaayuu Yantra ఆక్సివేజ్, Vaayuu Yantra ఆరోగ్య, Vaayuu Yantra నానో సిల్వర్, Vaayuu Yantra మ్యాక్స్ సైజు, ఇట్లా కంటిన్యూగా మన ప్రోడక్ట్లే వాడడం వల్ల ఈయనకి ఇంతవరకు అయితే ముడత కానీ వైరస్ కానీ కనపడలేదు. రిజల్ట్ అయితే బాగుంది. పక్క వారి కన్నా ఈయన పొలం బాగుంది.
మళ్ళా గుళికలు కానీ దీంట్లో
వాళ్ళకి 20 రౌండ్లు పడితే ఈయనకు 12 రౌండ్లు పడినాయి. కెమికల్స్ వాడే వారికి 20 రౌండ్లు పడితే మన అన్నకు 10-12 రౌండ్ల కాడి అంతే.
అంతే.
ఇప్పటికి.
అంతే సార్.
ఇది పైరు వచ్చేసి 160 రోజులు, వెరైటీ వచ్చేసి 116. కనుపులు కూడా మనకు పక్క దానిల కాడికి దీనికి చాలా తేడా ఉంది, దగ్గర దగ్గర ఉన్నాయి.
మనకి ఇంకా క్రాప్ సెట్టింగ్ ఇంకా మనకు ఒక 60% అయింది దీనికి.
వచ్చే.
ఇంకా ఫ్లవరింగ్ గ్రోతింగ్ కానీ ఎక్కడ కానీ ఆగిపోలేదు అసలు.
ఇంకొక 20 డేస్ అయితే ఇంకా అసలు లోపలికి రాలేము.
ఆ గ్రోతింగ్ ఎక్కడ కానీ ఆగిపోలేదు అసలు. మొక్కలు కూడా దిగుతున్నాయి ఇంకా.
టోటల్ గా ఈ మందులు వాడడం వల్ల నీకు ఎట్లా ఉంది?
నేను పోయినసారి ఇంతకుముందు మధ్యాహ్నం నుంచి మీది వాడాను కదా, ఇంకా నేను ఈ సంవత్సరం ఫస్ట్ నుంచి వాడుతున్నాను.
మళ్ళీ రిజల్ట్ ఎట్లా ఉంది?
ఇటైతే బాగా పక్క దానికంటే మన దాన్ని రిజల్ట్ బాగా సూపర్ గాని బాగా వస్తుంది ఉంది.
పక్కన వాళ్ళ కాడికి నీకు బెటర్గా ఉందా? బాగుంది కదా. నీకు దిగుబడి కూడా ఎట్లా ఉంది?
దిగుబడి కానీ అవతల కంటే ఎగస్ట్ వస్తుంది అనేది ఉంది నాకు.
లాస్ట్ ఇయర్ ఎట్లా ఉంది? లాస్ట్ ఇయర్ బాగా వచ్చింది కదా, ఇప్పుడు కూడా నీకు ఎట్లా ఉంది?
వచ్చింది పోయినసారి. అవతల ఇవతల కంటే కూడా మనం 4 క్వింటాలు 5 క్వింటాలు ఎగస్ట్రా తీస్తామనే గ్యారెంటీ ఉంది నాకైతే.
తాలూకా నీకు పోయినసారి ఎంత వచ్చింది? తక్కువనే వచ్చింది కదా పక్కన చేనుల కాడికి.
పోయినసారి చాలా తక్కువ వచ్చింది. పక్క శీల కంటే నాకు 25 క్వింటాలు అంటే అంత 4 ఎకరాల మీద కలిసి ఒక 12 బ్యాగులు అయింది అంతే తాలుకాయ.
ఆడికి మధ్యలో నుంచి వాడినారు, ఇప్పుడు మనది మొదటి నుంచి వాడుతున్నారు కాబట్టి
5%
ఇప్పుడు ఫస్ట్ నుంచి వాడుతున్నాను ఇది.
మీకు అసలు నథింగ్ ఏముండదు.
లాస్ట్ ఇయర్ 5% తాలూకా ఇచ్చింది అంతే.
వచ్చింది అంతే.
ఈ సంవత్సరం నీకు ఫస్ట్ నుంచి వాడినా కాబట్టి ఇంకా నీకు ఇంకా బాగా వస్తుంది పంట.
తాలకాలు తక్కువ 2% కూడా ఉండదు, ఛాన్సే లేదు.
చాలా తక్కువ వచ్చింది అంతే. 4 ఎకరాల చేలో కలిసి కూక అంత తాలుగాయ 5 క్వింటాలు కూక కాలేదు, చాలా తక్కువ తాలుగాయ.
అది అంటే 1-2% నీకు.
కలర్ కానీ కాయ బాగా
మీకు క్వాలిటీ కానీ సైజు కానీ చాలా బాగుంటది మీకు.
క్వాలిటీ కానీ సైజు కానీ.
చాలా చాలా మూసుకుపోయింది.
అప్పుడు బాగా లేకుండా
ఇంకొకటన్నా, ఇంతకుముందు మనకు వర్షాలు లేవు, ఆ వర్షాలు కూడా ఎట్లా తట్టుకునేది ఆ బెట్టకి కానీ దీని అంతా?
బెట్ట వాతావరణం
బెట్ట వాతావరణానికి కూడా బాగా తట్టుకుంటుంది సార్ ఇది. బెట్టకు కూడా ఏం ఇబ్బంది లేకుండా కొంచెం కానీ నీళ్ళు లేట్ అయినా కానీ పట్టుకుంటుంది బాగానే బాగుంది,
వాటర్ తక్కువైనా కూడా బాగా మందు రిజల్ట్ మాత్రం బాగుంది. రైతు అయితే సాటిస్ఫాక్షన్ ఫుల్.
మనకు ఇంకా క్రాప్ సెట్టింగ్ అయినా కూడా ఇంకా ఫ్లవరింగ్ కానీ గ్రోతింగ్ కానీ ఎక్కడ కానీ ఆగిపోలేదు చూడండి.
ఆగిపోలేదు, బాగానే ఉంది.